కానీ ఆ తెలివి చిన్నప్పుడే అందరూ ఒప్పుకున్నా నాకు అనిపించినా సొసైటీలోకి వచ్చిన తర్వాత మాత్రం అప్పుడు కావాల్సిన తెలివి వేరు వేరుగా ఉంటుందని అర్థమైంది. అదే లౌక్యం. అయితే ఈ లౌక్యంతో ఎంతోమంది ఎంతో పేరు తెచ్చుకున్నా, ఆర్థికంగా ఇంప్రూవ్ అయినా, ఆ లైక్ ఆ లౌక్యం అనే దాంట్లోనే ఇంకోటి ఏమి ఉందని అర్థమైందంటే, మనసులో ఒకటి పెట్టుకొని మనుషులతో బయటకు ఇంకో రకంగా ఉండటం అనేది కూడా లౌక్యం అని అనిపించింది నాకు. అయితే అలాంటి లౌక్యంతో మనుషుల ముందు చెల్లిద్ది, మనుషుల ముందు విజయాలను సాధిస్తారు. కానీ భగవంతుడి విషయంలో మాత్రం అది జరగదు. భగవంతుడు ఏం చెప్పాడో దాన్ని సాధించాలన్నా, భగవంతుడు చెప్పిన ప్రకారం జీవితం సార్థకం అవ్వాలన్నా అది వేరుగా ఉంటుంది. ఆ వేరుగా ఉండే విధంగా నేను ఉన్నాను కాబట్టి అన్నిటినీ తేలిగ్గా తీసుకొని అర్థం చేసుకొని అన్నిటినీ ఈజీ.